Meera అంటే ఇ- ఇద్దరం ఒకే రూమ్ లో పడుకోవాలని నా ఉద్దేశం కాదు. మీరా మీరా ఆ, మావయ్య నైట్ డ్యూటీగా, నేను ఆ రూమ్ లో పడుకుంటాను.
రే అప్పారా, నువ్వు ఎన్నన్నా చెప్పరా, ఈ నైట్ డ్యూటీలు చేయడం నా వల్ల కావట్లేదురా. ఆహా, ఏంటి రక్తం పిండేస్తుంది డిపార్ట్మెంట్. ఏంటి ఎంత ఇబ్బంది పడుతున్నానో తెలుసా నీకు? ఆ.
సరే, మేడ మీద పడుకుంటాను. మీరా అ- అంటే ఇ- ఇద్దరం ఒకే రూమ్ లో పడుకోవాలని నా ఉద్దేశం కాదు. మీరా మీరా ఆ, మావయ్య నైట్ డ్యూటీగా, నేను ఆ రూమ్ లో పడుకుంటాను.
రే అప్పారా, నువ్వు ఎన్నన్నా చెప్పరా, ఈ నైట్ డ్యూటీలు చేయడం నా వల్ల కావట్లేదురా. ఆహా, ఏంటి రక్తం పిండేస్తుంది డిపార్ట్మెంట్. ఏంటి ఎంత ఇబ్బంది పడుతున్నానో తెలుసా నీకు? ఆ.
సరే, మేడ మీద పడుకుంటాను.